IPL Mega Auction ప్రారంభమైన నేపథ్యంలో ప్లేయర్స్పై కాసులు వర్షం కురుస్తుంది. కానీ ఇద్దరు ప్లేయర్లు మాత్రం గతంలో పలికిన ధర కంటే ఈసారి తక్కువ ధర పలుకుతున్నారు. KL Rahul అండ్ స్టార్క్ గతంలో పలికిన ధర కంటే ఇప్పుడు కొద్ది తక్కువగానే పలికారు. ముందుగా KL Rahul విషయానికి వద్దాం. KL Rahul విషయంలో చాలా ఫైట్ అయితే జరిగింది. లక్నోకు ఢిల్లీకి కేకేఆర్కి మధ్య ఫైట్ అయితే జరిగింది. గతంలో KL Rahul ఎల్ఎస్జీకి ఆడారు. ప్రస్తుతం అయితే అతన్ని పద్నాలుగు కోట్లకి delhi capitals అయితే కైవసం చేసుకుంది. ఎందుకంటే ఢిల్లీకి కెప్టెన్ కావాల్సిన తరుణంలో ఈ డెసిషన్ అయితే తీసుకుంది. KL Rahul పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే అతనికి ఐపీఎల్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు పరుగులు ఉన్నాయి. దీంతోపాటు ముప్పై ఏడు హాఫ్ సెంచరీలు, నాలుగు సెంచరీలు ఉన్నాయి. స్ట్రైక్ రేట్ వచ్చేసి నూట ముప్పై నాలుగుగా ఉంది. యావరేజ్ వచ్చేసి నలభై ఐదు పాయింట్ నాలుగు ఆరుగా ఉంది. ఇక విధ్వంసకర ప్లేయర్స్ విషయానికి వచ్చేసరికి Starc left arm fast bowler గా ఉన్నాడు. ఇతన్ని ప్రీవియస్లీ కేకేఆర్ అయితే ఆడించింది. యాభై ఒక వికెట్లు అయితే తీశాడు. ఎనిమిది పాయింట్ రెండు సున్నాగా ఎకానమీ ఉంది. యావరేజ్ వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఇరవై తొమ్మిదిగా ఉంది. అయితే delhi capitals అయితే ఇతన్ని ఓన్ చేసుకుంది. గతంలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు పలికిన స్టార్క్ ఇప్పుడు కేవలం పదకొండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే పలకడం గమనార్హం. ఏకంగా పదమూడు కోట్లు అయితే అతను విలువ పడిపోయింది. ఇక బట్లర్ విషయానికి వద్దాం. బట్లర్ ప్రస్తుతం అయితే గుజరాత్ టైటాన్ అతన్ని సొంతం చేసుకుంది. పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లకి gujarat titans అతని కొనుగోలు చేసింది. వికెట్ కీపర్తో పాటు విధ్వంసకర బ్యాట్స్మెన్గా అతని పేరుంది. ప్రీవియస్లీ రాజస్థాన్ రాయల్స్ తరఫున అతను అయితే ఆడడం జరిగింది. ఐపీఎల్లో మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పరుగులు అయితే అతను చేశాడు. దీనిలో ఏడు సెంచరీలు ఉన్నాయి. హాఫ్ సెంచరీలు పంతొమ్మిది ఉన్నాయి. స్ట్రైక్ రేట్ నూట నలభై ఏడు పాయింట్ యాభై రెండుగా ఉంది. యావరేజ్ విషయానికి వచ్చేసరికి ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా ఒకటిగా ఉంది. అయితే వీళ్ళలో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరో కింద కామెంట్ చేయండి. వాళ్ళని కొత్త టీంలు టేక్ చేయడం పట్ల మీరు ఎలా స్పందిస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.